తరచూ ఆలివ్ ఆయిల్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆలివ్ ఆయిల్ ప్రస్తుతం లైఫ్ స్టైల్లో దాదాపు అందరూ వంటింట్లోనూ కనిపిస్తుంది. ఇది ఎంత రుచిగా ఉంటుందో అంతే ఆరోగ్యాన్ని ఇస్తుందని నిపుణులు చెబుతున్నారు. అందరూ అదే ఫాలో అవుతూ ఉన్నారు. అయితే ఈ నూనెతో కలిగే ప్రయోజనాలు ఏంటో మాత్రం చాలా మందికి తెలిసి ఉండదు. అవేంటో ఈ రోజు ఆలివ్ ఆయిల్ చేసిన ఫుడ్ తినడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఓసారి చూసేద్దాం. ఈ ఆలివ్ ఆయిల్లో polyphenols, vitamin E, antioxidants సమృద్ధిగా లభిస్తాయి. ఇవి శరీరానికి ప్రీ రాడికల్స్ ప్రభావం నుంచి కాపాడడంలో తోడ్పడతాయి. బాడీలో లాంగ్ టైం ఇన్ఫ్లమేషన్ ఉంటే అది చివరకు డయాబెటీస్, ఆల్జీమర్స్, ఆర్థరైటిస్, ఒబేసిటీ లాంటి వ్యాధులకు దారితీస్తుంది. అలా extra virgin ఆలివ్ ఆయిల్ తో ఈ పరిస్థితికి చెక్ పెట్టవచ్చు. అలాగే ఆలివ్ ఆయిల్ శరీరంలో రక్త ప్రసరణకు ఎటువంటి ఆటంకాలు లేకుండా స్ట్రోక్ లాంటి ప్రాణాంతక సమస్యలు రాకుండా కాపాడుతుంది. స్ట్రోక్ తో పాటు గుండె సంబంధిత సమస్యల నుంచి కూడా రక్షించేందుకు మోనోసాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అందించేందుకు ఆలివ్ ఆయిల్ ఆహారంలో తీసుకోవడం చాలా మంచిది. గుండె సంబంధిత సమస్యలు నివారించడంలోనే కాదు, అధికంగా వాడే మెడిటరేనియన్ దేశాలు కొన్ని సంబంధిత సమస్యలను అతి తక్కువగా ఎదుర్కొన్నట్లు ఓ అధ్యయనంలో వెల్లడైంది. తరచూ ఆలివ్ ఆయిల్ తినే వాళ్లకు ఊబకాయం నుంచి కాపాడుతుంది. మతిమరుపు, డయాబెటీస్ లాంటి సమస్యలు బారిన పడకుండా ఉండాలంటే రోజు తగిన మోతాదులో ఆలివ్ ఆయిల్ తీసుకోవాలని నిపుణులు సజెస్ట్ చేస్తున్నారు. అలాగే క్యాన్సర్ నిరోధక కారకాలు కూడా ఆలివ్ ఆయిల్లో ఉంటాయి. నూనె ఏదైనా పరిమితంగానే తీసుకోవాలని వైద్యులు చెప్పే సలహా.